వచ్చింది మా వాళ్ళు ఇప్పుడు చాలా మంది ఉన్నారు.
లైన్ లో పట్టించినాం కదా, లైన్ లో పట్టించినాం కదా.
ఇగో ఇవన్నీ కొన్ని ఇగో ఇక్కడ పెట్టుకున్నాం, ఇవన్నీ వాళ్ళే ఇక్కడ ఇక్కడ దొరికినాయి, ఇక్కడ దొరికినాయి, ఇక్కడ దొరికినాయి, అవన్నీ ఉన్నాయి, ఇంకా
వాళ్ళు నా భర్త ఎన్నిసార్లు ఎలక్షన్ లో ప్రజల
డైరీస్ డైరీస్
బుక్స్ ఉన్నాయి, అవన్నీ మా వాళ్ళ దగ్గర ఉన్నాయి.
త్రీ టైమ్స్ వచ్చాడంటే ఎంత
చాలా మంది ఉన్నారు, వాళ్ళ ఓట్లు ఉన్నాయి.
మా చేతిలో ఉన్న డైరీలు వాళ్ళు లాక్కున్నారు.
సౌమ్యంగా ఎంత ప్రశాంతంగా జరిగింది. ఈ రోజు ఎలా ఉంది? గోపీనాథ్ గారు ఉన్నప్పుడు ఎలా ఉంది? ఇంత అరాచకమా?
మొత్తం తీసుకున్న డైరీస్
ఎప్పుడైనా చూసారా జూబ్లీ హిల్స్ లో ఈ పన్నెండేళ్ల సంవత్సరంలో ఎప్పుడైనా ఇలా జరిగిందా? మహిళల మీద జరిగిందా ఇట్లా?
మేడం మేడం ఇప్పటికే చాలా బూతులలో దొంగ ఓట్లు వేశారంటారు. అంటే మళ్ళీ
ఆల్రెడీ అయిపోయింది. కానిస్టేబుల్ చెప్తున్నాడు ఇప్పుడు వరకు పడి ఏం చేయలేరు మీరు మమ్మల్ని, ఇప్పుడు కూడా పడతాయి అని చెప్తున్నాడు, డైరెక్ట్ చెప్తున్నాడు.
అంటే వీళ్ళ వీళ్ళందరూ వందల మంది ఇక్కడ ఉన్నారు, వీళ్ళందరూ కళాకారులు.
కృష్ణానగర్ ఇప్పుడు కూడా మేము తోసుకొని రాబట్టి దొరికారు వీళ్ళు, మమ్మల్ని రానివ్వలేదు, చేపెట్టి ఆపేశారు.
కళాకారులు అంటే రెండు రోజుల ముందే వెళ్ళిపోవాలండి, అప్పుడు దాకా ఏం చేస్తున్నారు?
తోసుకొని వచ్చాము. మరి ఈ పేపర్లన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి ఇప్పుడు పట్టుకున్న పేపర్లన్నీ?
మొన్న సాయంత్రమే
అంటే మరి
అంటే మీరు ఏమైనా పోలింగ్
ఆ
రీపోలింగ్ ఏమైనా డిమాండ్ చేస్తారు?
మేడం మేడం మీరు ఏమైనా పోలింగ్ రద్దు చేయమని డిమాండ్ చేస్తారా ఈసీని ఏమన్నా?
ఎందుకంటే దాదాపు చాలా డిమాండ్ చేస్తారు మీరు.
ఖచ్చితంగా రద్దు చేయాలి.
ఖచ్చితంగా రద్దు చేయాలి.
ఖచ్చితంగా అన్ని అన్ని దగ్గరలు ఇక్కడ ఇట్లానే ఉంది. ఖచ్చితంగా రద్దు చేయాలి. ఈ రౌడీయిజంలో ఇది ప్రజాస్వామ్యంలో ఇది పద్ధతి కాదు, ఇట్లా చెయ్యకూడదు. ఎన్నని పొద్దున్న నుంచి కూడు నీళ్లు లేకుండా ఎక్కడ పడితే అక్కడ తిరుగుతున్నాము. ఇంత అరాచకమా? ఇప్పుడు కూడా ఆయన నన్ను తోసేశాడు కిందకి.
అంటే ఎన్ని అంటే పోలీసులు కూడా ఇక్కడ లాఠీ చార్జ్ చేశారు కార్యకర్తలు.
చేస్తున్నారు, అన్ని చోట్ల చేస్తున్నారు, అన్ని చోట్ల
చేశారు, లాఠీ చార్జ్ చేశారు సార్. మా వాళ్ళని కొట్టారు,
మా వాళ్ళని కొట్టారు, మా వాళ్ళని
చేస్తున్నారు.
మా వాళ్ళని కొట్టారు,
కొడుతున్నారు.
నా భర్త ఉన్నప్పుడు ఎప్పుడైనా ఈ పన్నెండేళ్లప్పుడు ఈ ప్రీ ఎలక్షన్స్ లో ఎప్పుడైనా జరిగిందా ఇట్లా?
పిల్లలు కొట్టారు కదా. ఇప్పుడు కొట్టారు
ప్రశాంతంగా జరిగే ఎన్నికలు తెలిసేదే కాదు జరిగినట్టు కూడా. ఈ రోజు ఎలా ఉంది?
అంటే సైట్ త్రీలో కూడా,
ఈ బై ఎలక్షన్స్ లో ప్రతి చోట జరిగింది. ఎప్పుడు ఇట్లా ఉందా? బై ఎలక్షన్ లో ఎక్కడైనా జరిగిందా ఇట్లా? ఫస్ట్ టైం ఇక్కడ
బోరబండ సైట్ త్రీలో కూడా జరిగిందండి.
అంటే అదే బోరబండ సైట్ త్రీలో
బోరుమండలో ఇప్పుడు ఫోన్ వచ్చింది నాకు, మహిళలను పోలీసులు బయటికి తోసేస్తున్నారు, టైం ఉంది ఇంకా తోసేసి వెళ్ళిపోమంటున్నారు. పొద్దున్న నుంచి చెప్తున్నాను నేను కమిషనర్ గారు ఒక్కసారి కూడా ఏంటని కూడా అడగలేదు, ఫోన్ చేయలేదు, మాకు దొరకలేదు, కనపడలేదు చెప్పుకోవటానికి కూడా.
అంటే ఇక్కడ కూడా మనం ఒకసారి పోలీసులు అందరు దగ్గర ఉండి ఒక ఫంక్షన్ లెక్క,
పోలీసులు దగ్గర ఉన్నారు, కాపలాకి వచ్చారు, మేము వస్తున్నామని తెలిసి, అందుకనే మమ్మల్ని లోపలికి రానివ్వలా.
సార్ లిటరల్లీ నేనే వచ్చాను సార్ ఫస్ట్. నన్ను బయటకు గెంటారు వాళ్ళు, వాళ్ళని తోసుకుని లోపలికి వచ్చాం.
నేనే తోసుకొని లోపలికి వచ్చేస్తే ధైర్యం చేసి నా వెనకమాల వచ్చారు, దొరికారు, అందరూ దొరికారు. పరుగులు పెట్టి లాక్కొని పట్టుకొచ్చి లాక్కున్నారు.
అంటే వాళ్ళు రెడ్ హ్యాండెడ్ పట్టుకున్నారు పోలీసులు ఏమంటున్నారు?
పేపర్లు అయిగో, పేపర్లు అయిగో, ఇంకా వాడి చేతిలో ఉన్నాయి, వాడి
మీరు రెడ్ హ్యాండెడ్ పట్టుకున్నారు, పోలీసులు ఏమంటారు?
డైరీస్ కూడా వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు.
చేతిలో.
పోలీసులు ఏమంటున్నారు? మీరు ఆల్రెడీ రెడ్ హ్యాండెడ్ పట్టుకున్నారు,
డైరీస్ అన్ని వాళ్ళు లాగేసుకుని వెళ్ళిపోయారు.
ఏం మాట్లాడలా, మీరే పక్కకి వెళ్ళిపోండి, వాళ్ళని వదిలేను, వాళ్ళని పక్కకు తీసుకెళ్తున్నాం కాబట్టి మీరు వెళ్ళిపోండి, వాళ్ళు పంపిస్తా, మీరు ముందు వెళ్ళిపోండి అంటున్నాడు.
వెంకట యాదవ్ లాక్కుని వెళ్ళిపోయాడు. ప్రతి చోట
అదేం లెక్క అడిగాము, లోపలికి తీసుకెళ్లి లాక్ వేసి నా దగ్గరకు రమ్మన్నాడు.
మరి వాళ్ళు ఎందుకున్నారని అడిగారు.
వాళ్ళ రూమ్ లో వేసి లాక్ వేసి నా దగ్గరకు వచ్చి మాట్లాడమని చెప్పారు అన్నాడు.
ఎందుకు బయట ఎవరు చేయాలి సార్ వాళ్ళని?
ఇప్పుడు అక్కడేం చెప్పాడు కృష్ణానగర్ లో? ఇప్పుడు వచ్చింది ఆయనేగా, కృష్ణానగర్ నుంచి వచ్చాడు. మన వెనకాల ఎందుకు వచ్చాడు? నవీన్ యాదవ్ బామర్దికి ఏం పని ఇక్కడ?
నవీన్ యాదవ్ గారి బావమరిది చాలా దుర్భాషలాడి ఎంత గలీజ్ మాటలు మాట్లాడాడు.
ఏం పని ఇక్కడ? చాలా గలీజు మాటలు మాట్లాడుతున్నాడు మహిళల్ని. అట్లాగే మాట్లాడేది మన రౌడీయిజంలో ఆడవాళ్ళతో ఎట్లా బిహేవ్ చేయాలో, ఎట్లా మాట్లాడేది ఏం తెలుసు వాళ్ళకి? తక్షణమే ఎలక్షన్ రద్దు చేయాలి, ఈ రౌడీయిజాన్ని అరికట్టాలంటే.
మొత్తం ఎన్ని చోట్ల ఇట్లా దొంగ ఓట్లు వేశారు మీ దృష్టి?
అన్ని చోట్ల, ప్రతి చోట.